హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేను అయితే చాలా బాగున్నా. మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీకు ఈజీగా తొందరగా అయిపోయే రంగోలీ ఎలా వేయాలో చూద్దాం. ఈ రంగోలీ ఎలా వేయాలో పూర్తి వీడియో చూస్తూ ఉండండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా ముగ్గులు నేర్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వచ్చేది. ప్లీజ్ తప్పులు లేకుండా చూసుకోండి. కొంచెం నాకు అక్కడ మిస్టేక్ వచ్చింది.